తెలుగు విశ్వవిద్యాలయ పూర్వ అధ్యక్షులు, వైస్ ఛాన్సలర్, ఆత్మీయ మిత్రులు ఎస్వి సత్యనారాయణ గారు, వేదిక మీద ఉన్నటువంటి మిత్రుడు బెల్లంకొండ సంపత్ గారు, పరిచయం చేసినటువంటి నరేష్ గారు, ఈరోజు జరుగుతున్నటువంటి సమావేశంలో తొలి సప్తతి సాహితీవేత్త కందుకూరి శ్రీరాములు గారు, సభకు విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఒక మానవత్వం మానవత్వానికి సాహిత్యం తోడై డెబ్భై ఏండ్లు నడిస్తే ఎవరు కనబడతారంటారంటే ముగ్గురు కనబడతారు తెలుగు సాహిత్యంలో. ఒకరు నందిని సిద్దారెడ్డి, రెండు నాళేశ్వరం శంకరం, మూడు కందుకూరి శ్రీరాములు. ఈ ముగ్గురు ఇంత నిరాడంబరంగా సప్తతిని జరుపుకుంటారంటే నాకు అసలు ఆశ్చర్యం వేసింది. ఒక తరాన్ని ప్రభావితం చేసినటువంటి వ్యక్తులు ఇంత నిరాడంబరంగా, అంటే అన్నకి సిద్ధారెడ్డి అన్నకి ఏంటంటారంటే ఈ ఆర్భాటాలు ఇవి అవన్నీ కొంచెం నచ్చవు, అందుకే మొదటగా తిరస్కరించి ఏదో ఉన్నంతలో జరుపుకుందామయ్యా అన్నంత కాడికి దాన్ని అంగీకరించినట్టుగా ఉన్నాడు. ఆ అంగీకారం కూడా బెల్లంకొండ సంపత్ కుమార్ ఎంత కష్టపడ్డాడో నాకు తెలియదు అన్న నుంచి అనుమతి పొందడానికి. సో అంత సాఫీ జీవితం అంటే అనవసరమైన మన ఆర్భాటం ఎందుకు, చేసేదేదో ప్రజలకు చేయాలి తప్ప మనది గురించి పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం ఏమున్నది అనే మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు ముగ్గురు కూడాను. సరే, అయితే నిజానికి నాకు బెల్లంకొండ సంపత్ కుమార్ ఫోన్ చేసి కార్యక్రమం అంతా ఏం చెప్పలేదు, మీరు కందుకూరి శ్రీరాముల మీద మాట్లాడాలి సార్ అని అన్నాడు. ఇంతే అన్నాడు, ఒకటే మాట అన్నాడు అనమాట. తర్వాత ఇదంతా వివరంగా చెప్పిండు. సరే, ఎట్లయినా మనదే కదా చేయవలసింది కాబట్టి నేను మాట్లాడవలసిన బాధ్యత కూడా ఉన్నదని చెప్పని దాన్ని స్వీకరించుకున్నాను. తర్వాత నిజానికి కరెక్ట్గా అంటే సభకు నిజమైన న్యాయం జరగాలంటనంటే సిద్ధారెడ్డి సార్ మీ సిద్ధారెడ్డి అన్న మీద కందుకూరి శ్రీరాములు మాట్లాడాలి. అంటే కరెక్ట్గా విషయం తెలియాలంటారంటే, ఎందుకంటే వాళ్ళ జీవితం అట్లా ఇప్పటి వరకు అట్లా కలిసిమెలిసి సాగింది. మనమేమో ఏరుకొని చెప్పేవాళ్ళం, అంటే వాళ్ళ విషయాలను చెప్పగా విన్నాయి, చదువుకున్నగా విన్నాయి, ఏరుకొని ఏరుకొని చెప్తాం. వాళ్ళు నిజ జీవితంలో ఇప్పుడు మన బైసా దేవదాస్ గారు చెప్పినప్పుడు కేకల పత్రికలను పంచ ఏది సభ్య చందాదారులను చేయడానికి ఒక ఊరికి పోతే అక్కడ రొట్టె తిని దానికి ఇంకో కారం వేసి దానికి ఇంకోటి తోడైతే ఎంత కష్టపడ్డారో జీవితం. అట్లా చెప్పాలంటే జీవితంలో సన్నిహితంగా చూసినటువంటి సందర్భం ఉంటే దాన్ని బాగా వివరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు ముగ్గురు ఒకరిని ఒకరిని గురించి చెప్పుకున్నట్టయితే చాలా విషయాలు శ్రోతలకు తెలిసినటువంటి అవకాశం ఉంది. అయినా సరే నాకు తెలిసినంతవరకు కందుకూరి శ్రీరాములు గారి విషయాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. శ్రీరాములు రూకలు బాగా ఉన్న రావులు ఉన్న ఊరిలో రావు రూకలో పుట్టాడు.
దానికి ఎందుకు పేరు వచ్చింది రావు రూకుల అంటానంటే బాగా డబ్బున్నటువంటి వాళ్ళు, రూకలు బాగుగా ఉన్న రావులు ఉన్న ఊర్లో పుట్టాడు కాబ ఉన్నది కాబట్టి దానికి రావు రూకుల అనేటటువంటి పేరు వచ్చింది. ఈ రావు రూకులలో నిజంగా సంపన్నుడు ఉండాలి, కానీ ఆయన సంపన్నుడు కాదు, పద సంపన్నుడు. వీరి పూర్వులు బహుశా కందుకూరు నుంచి రావు రూకులకు వచ్చి స్థిరపడి ఉన్నారేమో, అందుకే వీరింటి పేరు కందుకూరి అయి ఉంటుంది. వీళ్ళది చాత్తాద శ్రీ వైష్ణవ కుటుంబం, ఎవరి కందుకూరి వారిది. వీళ్ళ వృత్తి ఏంటంటనంటే ఆయుర్వేదం, తర్వాత గుడికి సంబంధించినటువంటి పూజ, ఆ ఊర్లో ఉన్నటువంటి గుడికి సంబంధించినటువంటి పూజా విధానం, ఇది వాళ్ళ పూర్వీకుల యొక్క వృత్తి. అన్నట్టుగా అక్కడనే ఇప్పటికి కూడా రావు రావురూకులలో ఒక వెంకటేశ్వరాలయం ఉంది. దానికి ప్రతి సంవత్సరం రథోత్సవం జరుగుతుంది. ఆ రథోత్సవాన్ని కూడా ఈ శ్రీరాములు గారి వంశ వంశం వాళ్ళే దాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఈయనకి ఒక విచిత్రమైనటువంటి కోరిక ఉన్నది చిన్నప్పటి నుంచి. నేను ఏమైనా ఒక జీవితంలో ఒకటి కావాలి, ఏదో ఒకటి కావాలి, ఒక సంగీతకారున్నో, ఒక సాహిత్యకారున్నో, ఒక నటనాకారున్నో, ఒక చిత్రకారున్నో, ఒక శిల్పకారున్నో అయ్యి నేను జీవితంలో స్థిరపడాలని ఒక ప్రగాఢమైనటువంటి ఒక సంకల్పం చిన్నతనంలోనే ఆయనకి ఏర్పడింది. అది చాలా చిన్నతనంలో ఏర్పడింది. కొందరికి ఏర్పడుతుంది కూడా, దానికి కారణాలు అనేక రకాలు ఉంటాయి. జీవితం నేర్పేటటువంటి పాఠం కావచ్చు, సహకారం లేనటువంటి జీవితం కావచ్చు, వెంటాడుతున్నటువంటి దరిద్రము కావచ్చు, జీవితంలో తొందరగా స్థిరపడితే తప్ప పైకెదగలేమన్నటువంటి ఆకాంక్ష కావచ్చు. కారణాలు ఏవైనా వీటిలో నుంచి ఒక సంకల్పం మాత్రం ప్రతి మనిషికి పుడుతుంది. అట్లాగే కందుకూరి శ్రీరాములు కూడా ఏదో ఒకటి అయి కావాలి తొందరగా అనేది తొమ్మిదో తరగతిలో ఆయనను తర్జన భర్జన చేస్తున్నది జీవితం. సో దానికి ఆయన ఏం చేశాడు, మొట్టమొదటగా చిత్రకారుని కావాలని ప్రయత్నం చేశాడు. చేసి చాలా కాగితాలను ఖరాబ్ చేశాడు. అవి చిత్రాలు కాలేవు కానీ అవి మొత్తం విచిత్రాలుగా తయారైనాయి ఆ బొమ్మలన్నీ కూడా. ఇక ఇది నాకు పనికి రాదని అనుకున్నాడు, దాన్ని వదిలిపెట్టాడు. ఇది ఒకటి పోయింది. ఇక ఇంకా మిగిలింది ఏముంటుంది అంటానంటే సంగీతం సాధన చేయాలని అనుకున్నాడు. అంటే కొంచెం ఆ పద్యాలు చదివేటటువంటి వాతావరణం, శ్లోకాలు వాతావరణం, కొత్త కుటుంబ వాతావరణం ఉన్నది కాబట్టి దాంట్లో కొంచెం ప్రాక్టీస్ చేసి మంచి పద్యాలు చదవాలి అని పా కావాలని ప్రయత్నం చేశాడు. దానికి ఆయనకు ఒక ఫ్రెండ్ చిన్న సలహా ఇచ్చాడట. ఏమి లేదు, ఉదయం నాలుగు గంటలకు చలికాలంలో లేచి నువ్వు బాగా ఊ అని చెప్పి రాగం తీస్తే నీకు రాగాలాపన వస్తుంది, పద్యధారణ వస్తుంది అని చెప్పి చెప్పాడనమాట. పాపం అట్లా ప్రయత్నం చేశాడు. రాగం రాలేదు సరికదా, ఆయనకు చలి రోగం వచ్చింది.
రెండు పోయినాయి. ఏం చేయాలి అని చెప్పంటే చాలా ప్రయత్నం చేసి చేసి చివరికి నాటకమైన వేద్దాం, వాళ్ళ ఊళ్ళో నాటకాలు వేసేటటువంటి వాళ్ళు, ఈ రెండు కళలు పోయినాయి కాబట్టి మూడో కళలన్నా ప్రవేశం చేద్దామని చెప్పని అట్లా ప్రవేశం చేశాడు నాటకంలోకి. వాళ్ళ ఊళ్ళో బాగా నాటకాలు వేసినారు, అల్లూరి సీతారామరాజు నాటకం వేస్తున్నారు, నాకు కూడా ఒక పాత్ర ఇయ్యరా అని చెప్పంటని ఆయన కనీసం దీంట్లోనైనా పోటీ పడి పేరు తెచ్చుకుందాం అనేటువంటి ఒక ఉత్సుకత ఉన్నది మనసులో. సో అట్లా వాళ్ళు అడిగితే ఏం లేదా, ఇప్పుడు మగ పాత్రలన్నీ అయిపోయినాయి కానీ స్త్రీ పాత్ర మాత్రం ఒకటి ఉన్నది, అది అల్లూరి సీతారామరాజు యొక్క తల్లి వేషం ఉన్నది, నువ్వు చేస్తావా అని చెప్పి అడిగారు. ఆ చేస్తానని చెప్పి అన్నాడు అనమాట. అది ఏదో ఒకటి చేసి మెప్పించుకోవాలనేటటువంటి ఉంది. సరే ఆయన వేషం కట్టాడు, వేదిక మీద వచ్చాడు, రంగస్థలం మీదకి వచ్చాడు. ఆయనకు సహజంగానే ఇప్పటికి కూడా మాట తడబడుతుంది మాట్లాడుతుంటే. నా యాజ్ అండ్ టుడే ఆల్సో ఆ వణుకు ఉన్నది, కొద్దిగా సహజమైన వణుకు అది వచ్చింది. కానీ అక్కడ తల్లి పాత్రలో కూడా కొంచెం ఆ కుమారుని గురించి, ఆవేదన గురించి, ఆ సీతారాముని గురించి వణికినట్టుగా మాట్లాడాలి, అంటే కొంచెం కంపన చెందినట్టుగా రావాలి, ఆవేశం, మాతృప్రేమ రావాలి. ఈ సహజంగా ఉన్న వణుకుతోడు ఆ పాత్రలో ఉన్నటువంటి వణుకుతోడు రెండు బాగా మిక్స్ అయిపోయి ఆయన బాగా హైలైట్ అయిపోయింది కదా దానికి. అమ్మ నేను నటుని అవుతాను కదా అని చెప్పాడని అనుకున్నాడు. ఇక ఒక కాన్ఫిడెన్స్, చాలా అందరు చప్పట్లు కొట్టారు అక్కడ, మీరు కొట్టలేకని వాళ్ళు కొట్టారు బాగా అక్కడ. సో ఆ రకంగా అతనికి ఒక ఉత్సాహం అనేది వచ్చింది, ఆ నేను నిలదొక్కుంటాను నాటకంలో అనేటటువంటి ఒక పట్టుదల వచ్చేసేసింది. సో ఆ రకంగా తర్వాత కొంతకాలానికి అల్లూరి సీతారామరాజు పాత్ర ప్రధాన పాత్రధారి ఆయనకి ఏదో ఉద్యోగము బతుకు తెరువుకు వచ్చి ఆ ఊరు విడిచిపెట్టి తను వెళ్ళిపోయాడు. మళ్ళీ అల్లూరి సీతారామరాజు నాటకం వేయవలసిన పరిస్థితి ఊరిలో వచ్చింది సంవత్సరానికి ఒకసారి. ఆయన అప్పుడు ఏకంగా తల్లి పాత్ర కాదు కొడుకు పాత్ర చేశాడు అప్పుడు. అంటే అల్లూరి సీతారామరాజు పాత్ర వేసి దానికి డైరెక్షన్ కూడా చేశాడు. సో ఆ రకంగా నాటకంలో నేను స్థిరపడతాననేటటువంటి ఒక నమ్మకం అతనికి చదువుతున్న క్రమంలో ఏర్పడ్డది. ఆ తర్వాత ఆయన అనుకోకుండా వాళ్ళ ఇంట్లో ఒక పద్యం దొరికింది. ఆ పద్యం ఎవరిదంటే వాళ్ళ ముత్తాతది, ఆయన పేరు శేషయ్య. ఆయన అప్పటికే భారత సావిత్రి అనేటటువంటి ఒక మంచి నాటకాన్ని రాశాడు. ఒక కొన్ని పద్యకావ్యాలు కూడా రాసినట్టుగా ఉన్నది. కానీ ఆయన రాసిన నాటకము దొరకలేదు, ఆయన రాసిన పద్యకావ్యాలు దొరకలేదు. కానీ శేషయ్య పేరు సార్థకమయ్యేటట్టుగా ఒక శేషం దొరికింది, అది మాత్రం ఒక పద్యం దొరికిందనమాట. ఆయన శేషయ్య కాబట్టి శేషంగా ఒక పద్యం మాత్రం దొరికింది. ఆ పద్యాన్ని ఈయన బాగా ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఆ పద్యం అంటే ఇది అనమాట. ఆయనకు దొరికినటువంటి తొమ్మిదో తరగతి క్లాసులో దొరికినటువంటి పద్యం ఇది. శ్రీకరమైన లక్ష్మికల సేవితనున్నది రావు రూపులన్, ప్రాకటమైన దేవుడన పాటన వెంకట నారసింహులే, సాకుని కందుకూరి నరసయ్య కుమారుడు శేషదాసుడే ఈకొని అర్చకుండు నుతి ఇంచను భారత నాటకములో అని చెప్పని పద్యం.
ఈయన చదివి చదివి అప్పటికంత స్పష్టాస్పష్టమైన ఛందస్సు మీద బలమైన పట్టు లేదు కాబట్టి, కానీ మా నాయన పేరు నా పేరు కూడా దాంట్లో చేర్చుకోవాలనేటటువంటి కోరికతోటి ఆ చివరి ఈ ఉత్పలమాల పద్యంలో చివరి రెండు మూడో చరణంలో నాలుగో చరణంలో ఈయన కొంత తన పైత్యాన్ని అప్పుడు కలిపాడు. తోకొని వెంకటాద్రికి సుతుండు కవీంద్రుడు సీతారాముడే చేకొని ఛందస్సులు చదివి చెక్కును చక్కని పద్యపాదములు అని చెప్పి ఈయన రాశాడు. అంటే ఇంత ఇంత కరెక్ట్గా అప్పుడు రాయలేదు, తోచినట్టుగా రాసి వాళ్ళ తెలుగు సార్కు చూపించాడు. ఆయన పేరు ఉమాపతి పద్మనాభ శర్మ అనుకుంటాను, ఉమాపతి పద్మనాభ శర్మకు చూపించాడు. ఎట్లయితే సిద్ధారెడ్డి గారికి ఈ అష్టకాల నరసింహరామ శర్మ ఆ చక్కటి బలమైన గురువు దొరికాడో, అట్లాగా ఆయనకు తొమ్మిదో క్లాస్లో ఉమాపతి దొరికాడు, పద్మనాభ శర్మ దొరికాడు. ఆయన దగ్గరికి పోయి చూపించాడు తాత పద్యాన్ని, తాత పద్య రాసిన రెండు పాదాలను, ఈయన రాసినటువంటి రెండు పాదాలను ఆయనకు చూపించాడు. చూపిస్తే ఆయన పాప పర్వాలేదు బాగానే ఉన్నది, కనుక కొంచెం కష్టపడి రాయండి, కొంచెం పైకి వస్తారు అని చెప్పి అంటే కొంచెం అభినందన పూర్వకంగా కొంచెం ప్రయత్న సాధన చేయండి అనేటటువంటి ఒక విషయాన్ని కూడా ఆయనకు చెప్పాడు. అప్పటికి కొంచెం అంటే తప్పులు ఉన్న చంపకమాల పద్యాన్ని సవరించే ప్రయత్నం చేయడంలో నేను పద్యం రాస్తాననేటటువంటి ఒక ధైర్యం ఆయనకి ఆ రకంగా గురువుగారి అభినందన ద్వారా చిన్నతనంలో ఏర్పడింది. అనుకోకుండా వాళ్ళ ఊరిలో అప్పటికి ఉన్న ఆధునిక సౌకర్యాలు రెండు, ఒకటి ఊరుకు మొత్తానికి ఉన్న ఒక రేడియో, ఒకరిద్దరి మధ్యలో ఉన్నటువంటి రెండు సైకిళ్ళు. ఎవరో ఇంట్లో రెండు సైకిళ్ళు, మొత్తం ఊరిలో రెండు సైకిళ్ళు, ఒక రేడియో. ఇది ఆనాటికి ఆ ఊరికి ఉన్నటువంటి ఆధునిక సౌకర్యాలు. అనుకోకుండా ఘంటసాల గారు పరమపదించారు. ఆ వార్త గ్రామంలో అప్పుడు మనకు పంచాయతీ సమితులలో రేడియోనో, ఒక పెద్దవాళ్ళ పటేళ్ళ ఇంట్లోనో, ఆ ఊర్లో కొంచెం పటవారి ఇంట్లలోనో, కర్ణం ఇంట్లలోనో ఉండేది, పెట్టేవాళ్ళు. అది విన్నాడు అనమాట ఆయన. విని ఆయనలో కవి పైకి వచ్చేసేసి ఇక చదివాడు. పదివేల పాటలు పలికించి ఎన్నో హృదయాలను కరిగించిన కంచు గంట మన ఘంట కంఠం కమనీయ కంఠం మన గంటన్నది అని ఒక ఇరవై పాదాల వరకు రాసి దాన్ని బాగా ప్రచారంలోకి తెచ్చి వినిపించాడు అందరికీ. ఈయన మిత్రుడు ఒక ఆయన ఉన్నాడు అక్కడ బాగా ఊళ్ళో రావురూకులలో, ఆయన పేరు ఎల్లారెడ్డి. ఆయన పేరు నేను డి ఎల్లారెడ్డి అంటున్నాను, ఎందుకంటే ఇంటి పేరు ఇప్పుడు చెప్పేటట్టుగా లేదు ఆయన ఇంటి పేరు కాబట్టి ఆయన డి ఎల్లారెడ్డి, వాళ్ళ ఇంటి పేరు దొంగల ఎల్లారెడ్డి కాబట్టి అంత చిన్నతనం చేయకుండా డి ఎల్లారెడ్డి అని చెప్తున్నాను. టీచరు. సో ఎల్లారెడ్డి ఏం చేశాడంటే, బాగా రాసిన మిత్రమా, దీన్ని పత్రికకు పంపించమని చెప్పి చెప్పాడు. అప్పుడు సిద్దిపేట నుంచి మాతృభూమి అనేటటువంటి ఒక పత్రిక వస్తుంది. ఆ మాతృభూమి పత్రికకు ఆ ఇరవై పంక్తులు కలిగినటువంటి ఆ గేయాన్ని పంపించాడు. అక్కడ ఆ కవిత కూడా మాతృభూమిలో అచ్చయింది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో.
బహుశా ఇది ఆయన జీవితంలో అచ్చైన తొలి కవిత కావచ్చు అనుకుంటాను. సో ఆ రకంగా అప్పుడు ఆయన కవిత అచ్చయింది, ఈయన హృదయం అచ్చెరు అయింది. దీన్ని చూసి ఆ సుప్రసిద్ధ పండితుడైనటువంటి, అప్పట్లో సిద్దిపేటలో బాగా పండితుడు కవి అయినటువంటి వేముగంటి నరసింహాచార్యులు ఈ కవితను చదివి ఆశీపూర్వకంగా అభినందనలు అందించారు. ఈ అభినందన ఆయన కవినైతాననే ధైర్యాన్ని కూడా ఆయనకి ఇచ్చేసింది. అయితే ఈ ఏం థీసిస్ చేయగలుగుతాం ఈయన జీవితాన్ని, ఏం సింథసిస్ వస్తుంది మనకు పరిశోధన చేస్తే అంటానంటే, పోనీ తండ్రి బాగా సాహిత్యం ఉన్నటువంటి వాడు కాడు, ఆయనకు సహజంగా చిన్నగున్నప్పుడే ఇది వస్తుంది. ఎట్లా వచ్చిందని చెప్పని చేస్తే జెనెటిక్స్లో ఒక సూత్రం ఉంది, తాత ముత్తాతల గుణాలు కూడా మనవలకు ముని మనవలకు వస్తాయనేది ఒక జెనెటిక్స్ చెప్పినటువంటి జన్యుశాస్త్రం చెప్పేటటువంటిది ఒకటి. బహుశా ఆ ముత్తాత శేషయ్య యొక్క సాంస్కృతిక వారసత్వం ఈయనకు జన్యుగుణంగా అబ్బిందని చెప్పి మనం తీర్మానించవచ్చు. ఆ రకంగా మనం తీసేసి ఈయన మీద చేయొచ్చు. ఇక ఇట్లా బాగా కవిత్వం రాస్తున్నప్పుడు ఆ ఊరిలో బెడిద రాజేశ్వరరావు అని ఒక ఆయన మంచి సిద్ధారెడ్డికి కలం స్నేహితుడు లేదా స్నేహితులు సాహిత్య స్నేహితుడైనటువంటి ఆయన బెడిద రాజేశ్వర గారు ఉన్నారు. ఆయన మన మొదటి సభకు అధ్యక్షులుగా ఉన్నటువంటి రామదా బైస దేవదాస్ గారి అన్న బైస రామదాస్ గారు అప్పుడు ఇందూరు భారతి అని ఒక పత్రిక వాళ్ళు అక్కడ నడుపుతున్నారు. దాంట్లో క్రియాశీలక సభ్యుడిగా వీళ్ళిద్దరు పనిచేస్తున్నారు. ఎవరు? మన బెడిద రాజేశ్వరరావును తర్వాత బైస రామదాస్ గారు. సో ఈయన ఈయనలో ఉన్నటువంటి కవిత్వ ఒక కవిత్వం రాస్తున్న గుణాన్ని లేక కవి అవుతాడు అనేటటువంటి తనకు కలిగిన ఒక నమ్మకాన్ని బాగా ఏర్పరచుకొని ఆయనని నువ్వు బాగా రాయమని చెప్పి బాగా ప్రోత్సహించాడనమాట. ఆ ప్రోత్సహించి ఆయనకి ఏం చెప్పాడంటానంటే ఓ కంద పద్యపు లక్షణాలు కూడా చెప్పాడు. అప్పుడు చెప్తే ఈయన ఆయన చెప్పిన రోజు విని మళ్ళీ రోజు కంద పద్యాన్ని కూడా రాశాడు చిన్నగా ఉన్నప్పుడే. అది ఏంటంటానంటే, తెలికడలి వంటి కవితలు తిలకించమది పులకించు తీయనముంచున్, తెలుగు వెలుగు గడ్డంచున తెలంగాణ రచయితల తేజం మించున్ అని చెప్పని ఆ చిన్నగా ఉన్నప్పుడు ఒక గట్టి కవితనే రాశాడు. దాంట్లో తెలియకున్నా తెలికడలి అనేటటువంటి ఒక పదాన్ని కూడా వాడాడు. సో ఆ రకంగా ఊరుకున్నాడా దీన్ని రాసి సాహసించి దాన్ని సినారేకి పంపాడు. రాసినటువంటి వాడు మనం మనమైతే ఏదో వచ్చింది లేక ఇంత గిలికినామని చెప్పిన సంతృప్తికరంగా ఉండేటటువంటి వాళ్ళం. దాన్ని సినారాయణ రెడ్డి గారికి పోస్ట్ చేశాడు. పోస్ట్ చేసి ఏమడిగాడు, మీ మీ కవితలు కూడా కొన్ని నాకు పంపించండి, మీ పుస్తకాలు, నా కవితను మీరు చదవండి అని చెప్పని పంపించాడు.
నారాయణ రెడ్డి గారు అది చదువుకున్నాడు. నా పుస్తకాలు మాత్రం ప్రచురణకర్తల దగ్గర ఉన్నాయి, అక్కడ నువ్వు తీసుకో, కానీ నీ సాహితీ జిజ్ఞానను నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పి ఆయన అప్పట్లో బాగా రిప్లై కార్డు రాసినటువంటి వారు సినారాయణ రెడ్డి గారు. అదే క్రమంలో తనకు కూడా ఒక రిప్లై కార్డు రాశాడు. ఇంకేంది, నారాయణ రెడ్డి మెచ్చుకున్నాడు, ఇక నాకు ఇక కవిత్వం వస్తుంది అనేటటువంటి ఒక ధైర్యం మన కందుకూరి వారికి ఏర్పడ్డది. సో కాబట్టి ఈ కవిత అపేక్షను గమనించినటువంటి బెడిద రాజేశ్వరరావు తనకు స్నేహితుడైనటువంటి సిద్ధారెడ్డికి పరిచయం చేశాడు తీసుకుపోయి, ఇట్లా మా పిల్లవాడు బాగానే రాస్తున్నాడా, కొంచెం ఇతన్ని చూసుకోమని చెప్పంటని పంపించాడు. సో ఆయనకు మంచి అండ దొరికింది, కొండంత అండ దొరికింది సిద్ధారెడ్డి గారిది, కొండంత అండ ఇప్పటికి కూడా ఆయనకి, ఈనాటికి కూడా కొండంత అండ తనకి. సో ఈ రకంగా ఇద్దరి మధ్య కవిత్వపు అలలు ప్రవహించసాగాయి. ఇద్దరు కలిశారు కవులు చిన్న చిన్నగా. సో కవిత్వం నడుస్తుంది. కద్య పద్య కంద పద్యాల పోటీ ఇద్దరి మధ్యన, నీవు ఒకటి చెప్పు నేను ఒకటి చెప్పని ఇద్దరు రాస్తున్నారు. మినీ కవితలను బాగా రాస్తున్నారు. వీరికి ఇంకొక ఆయన తోడైండు. ఈ మినీ కవితలు రాసినటువంటి ఆయన ఈ రావురూకులనే కర్ణాల బాలరాజు అని ఒక ఆయన ఉన్నాడు. సో ఈయనను వీళ్ళు వీళ్ళ వీళ్ళతోటి బెడిద రాజేశ్వరరావు కలపడం వల్ల వీళ్ళు ముగ్గురు మినీ కవితలుగా, మినీ కవులుగా అక్కడ బాగా ప్రచారంలోకి రావడం జరిగింది. సో ఆ రకంగా వీళ్ళు మినీ కవితలు ఏదైనా ఒక పుస్తకం తీసుకురావాలి అనేటటువంటి ఒక ప్లాన్లో చాలా తర్జన భర్జన పడుతున్నారు. ఎట్లా మరి ఆర్థిక డబ్బు కావాలి, దాన్ని ఎవడు పెట్టాలి, దాన్ని ప్రింట్ కావాలి, అది ఏం చేయాలి, ఏమని కవిత్వం రాసేటంత వరకు బాగానే ఉన్నారు. కానీ దాని పుస్తక రూపంలో ఎట్లా తీసుకురావాలంటే తర్జన భర్జన పడుతున్నప్పుడు కర్ణాల బాలరాజు నేను దానికి డబ్బులు, దానికి సరిపోయిన డబ్బులు నేను నేను ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్పాడు. ఒక పని అయిపోయింది. తర్వాత ప్రింట్ కావాలి, అది ఎక్కడ చేస్తారో హైదరాబాద్లో, అది కూడా వాళ్ళకి తెలియదు. సో అప్పుడు గులాబీల మల్లారెడ్డి అని చెప్పి ఆయన అప్పుడు ఆ గులాబీ పత్రికని నడుపుతూ ఉంటుండే. ఆయన కుత్బీగూడలో ఒక ప్రింటింగ్ ప్రెస్ ఉన్నది, మీరు అక్కడికి పోండి అని చెప్పి సిద్ధారెడ్డికి చూపిస్తే ఈయన ఈ ముగ్గురు రాసినటువంటి మూడు ఇరవైల అరవై మినీ కవితల కట్టను పట్టుకొని పాపం ఆ ప్రింటింగ్ ప్రెస్కి వచ్చి రెడ్డి హాస్టల్లో చెట్టు కింద పడుకున్నాడు సిద్ధారెడ్డి అప్పుడు రాత్రిపూట. అంటే ఆ ప్రింట్ కొరకు అక్కడికి పోయి దాన్ని అక్కడ ఇచ్చి తనకెవరు ఆసరా ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు కనుక ఆ తర్వాత అక్కడ పోయి దాన్ని కష్టపడి పడుకొని తెల్లారి లేచి శివారెడ్డి గారి ఇంటికి పోతే ఈయన అవతారాన్ని చూసి పాపం ఆ కళ్ళు ఆ ముఖము అదంతా బాధనంతా చూసి ఆయన ఆత్మీయంగా దగ్గరికి తీసుకొని ఆ రకంగా అది జరిగింది. ఆ తర్వాత ఈ బెడిద రాజేశ్వరరావు గారి శివారెడ్డిని ఈ దివిటీ కవిత ఆవిష్కరణకు తీసుకురండి అని కూడా చెప్పాడు. అట్లా శివారెడ్డి గారు దివిటీకి అక్కడికి రావడం, దాన్ని ఆవిష్కరించడం, పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో ముగ్గురు కవిత్రయం వీళ్ళతోటి ఈ దివిటి అనేది పైకి రావడం, వెలుగు వెలుగులోకి రావడం, ఆ రకంగా సిద్ధారెడ్డికి శివారెడ్డి ఒక అండ దొరకడం అనేటటువంటి ఒక తోడు. ఈ లింకు చూడండి ఎట్లున్నది. ఈయనకేమో శ్రీరాములకు సిద్ధారెడ్డి, సిద్ధారెడ్డికి శివారెడ్డి. సో ఆ రకంగా వీళ్ళు ఒక జీవిత ప్రయాణంలో మంచి కవులు కావడానికి వచ్చింది. ఇది బాగానే వెలుగుతున్న జీవితం అప్పటికి ముగ్గురిది. కానీ వెలుగు వెంటనే చీకటి కూడా ఉంటుంది.
అది తప్పదు ఎవరికైనా కానీ. అప్పుడే డిగ్రీ ఫలితాలు వెలువడ్డాయి. మనోడు బీకామ్ బీకామ్ డిగ్రీలో కందుకూరి తప్పాడు. బీకామ్ అయింది, ఎస్ బీకామ్ అయింది. ఏం చేయాలి? అప్పట్లో పెద్ద మనుషుల మనల్ని మనల్ని చదివించే పద్ధతి ఎట్లుండేది? పాస్ అయితేనేమో ముందలి క్లాస్కు పొమ్మనేటటువంటి వాళ్ళు, ఫెయిల్ అయితేనేమో ఇంటికాడ ఇంకేదైనా పని చేసుకోమనేటటువంటి వాళ్ళు. ఇది మనం పెరిగినటువంటి వాతావరణం. సో అట్లానే కందుకూరి శ్రీరాములు కూడా వాళ్ళ నాన్ననో వాళ్ళ తాతనో ఇంకేం చదువుతారో నువ్వు సార్లు నువ్వు చదివిన కాడికి నువ్వు చదివి ఇప్పటికే బాగా మార్కులు వచ్చినట్టున్నాయని చెప్పని వాళ్ళు సరే ఎట్లనో బతుకు అని చెప్పి చెప్పారు. పాపం ఆ బతుకు కొరకు ఆయన నిజాం నిజామాబాద్ వెళ్ళాడు. నిజామాబాద్ వెళ్ళి అక్కడ కూడా మళ్ళీ బెడిద రాజేశ్వరరావు తనకు చేయూతనిచ్చి అక్కడ నిజామాబాద్లో ఒక సినిమా థియేటర్లో సినిమా టికెట్లు అమ్మడానికి కుదురుకున్నాడు. దాని తర్వాత ఇప్పటిదాకా మన బైంసా దేవదాస్ గారు చెప్పినట్టుగా అక్కడికి ఇద్దరు కలిసి కేకలు అనే పత్రికకి చందాదారులుగా వెళ్ళి ఎన్ని కష్టాలు పడ్డారో తను ఇప్పటిదాకా వివరంగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత హైదరాబాద్లో పెరికే హాస్టల్కి వచ్చి వార్డెన్గా పనిచేశాడు. ఇన్ని రకాల జీవిత ప్రయాణాలు. ఆ తర్వాత ఇప్పటికి కూడా పెరిక హాస్టల్ ముందు ఒక హనుమంతుని ఆలయం ఉంది, చిన్నగా మనం మళ్ళీ సోమాజిగూడ పోతుంటే అక్కడ పూజారిగా ఉన్నటువంటి ఒక అకౌంటెంటు తనకు అకౌంటెంట్స్ పేపర్ చెప్పడం వల్ల బీకామ్ పాస్ అయ్యిండు. ఎట్లా మరి నా జీవితంలో నేను ఇట్లనే ఉండాలనా, ఏం చేసుకోవాలి నేను? సిద్ధారెడ్డి ఏమో పోయి ఉస్మానియా యూనివర్సిటీలో చేరేయండి అప్పటికే, నేనేమో పెరిక హాస్టల్ వార్డెన్గా ఉన్నా, నా జీవితం ఎట్లా అని చెప్పాను. తర్జన భర్జన పడుతూ పడుతూ ఎవరో సలహా ఇస్తే ఆంధ్ర సారస్వతలో బీఓఎల్లో చేరాడు పోయి. ఆ బీఓఎల్లో చేరి ఒక మూడు నెలలు అయ్యిందో లేదో ఎంఏ ఎంట్రన్స్ రాసిండు. ఆ ఎంఏ ఎంట్రన్స్లో సీట్ వచ్చింది. దూరమైనటువంటి ఆయన మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చాడు. అప్పుడు సిద్ధారెడ్డి గారు ఏమన్నారంటే, ఇక్కడక్కడ ఎందుకుంటావు హాస్టల్లో, నా రూమ్లోనే ఉండమని చెప్పని మళ్ళీ తన రూమ్లోకి తాను తీసుకోవడం అనేది జరిగింది. అక్కడికి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చేటప్పటికి అక్కడ నాళేశ్వరం శంకరం, తర్వాత శివ సిద్ధారెడ్డి, తర్వాత ఇంకా కొంతమంది మిత్రులు అక్కడ ఈయనకు కవిత్వ రచన ఆల్రెడీ వచ్చింది కాబట్టి కొన్ని పది కథలు కూడా అప్పటికే రాశాడు. వీళ్ళతోటిగా సాహిత్యం మళ్ళీ పునః తన ఎండిపోయినటువంటి నది, సాహిత్య నది మళ్ళీ ఊట ఊటలాగా ప్రవహించడం, పొంగడం మొదలు మొదలుపెట్టింది. సో అనేక రకాల కవితలు రాస్తూ ఉన్నాడు, ఇక్కడక్కడ చూస్తూ ఉన్నాడు. తర్వాత ఆయనకి సీట్ వచ్చిన తర్వాత ఇక్కడ సినారాయణ రెడ్డి గారు నిజాం కాలేజీలో పాఠాలు చెప్తున్నాడు. అప్పుడు ఎప్పుడో రాసినది ఒకటి కవిత ఉన్నది కదా, పంపించినటువంటిది, నాకు పుస్తకాలు పంపించమని చెప్తున్నాడు కదా. సో అది కూడా నారాయణ రెడ్డి గారికి గుర్తున్నది. చివరికి నారాయణ రెడ్డి గారి దగ్గరికి చేరుకున్నాననేటటువంటి ఒక ధైర్యం కూడా ఆయనకు ఏర్పడ్డది. సో ఆ రకంగా హాస్టల్లో ఉంటూ, సిద్ధారెడ్డి దగ్గరనే ఉంటూ పరిస్థితుల వల్ల దూరమైనటువంటి మిత్రద్వయం మళ్ళీ కలుసుకుంది.
ఇక్కడనే ఈ హాస్టల్లోనే సిద్ధారెడ్డికి మిత్రులైనటువంటి నాళేశ్వరం, గుడిహాలం, జింబో, గులాబీల మల్లారెడ్డి, వారాల ఆనంద్ తదితరులతోటి పరిచయం ఏర్పడడం, వీరందరూ కూడా పుంకాను పుంకంగా వివిధ విషయాల మీద కవితలు రాయడం జరుగుతున్నది. ఒక రకంగా నారాయణ రెడ్డి గారి దగ్గర పాఠాలు వింటున్నాడు కాబట్టి అక్కడ కొంచెం మనోధైర్యం కూడా వెలువడ్డది. ఆ తర్వాత కవి కవిత్వదాత సుఖీభవ అని ఒక కవిత రాసి మానేరు టైమ్స్కు పంపించాడు కందుకూరి. సో ఆ రకంగా నారాయణ రెడ్డి గారు ఎప్పుడు కరీంనగర్కు వెళ్ళి ఆ దాన్ని చూశాడట.
మిత్రుడు, సప్తవర్ష మిత్రుడు.
ఆ మానేరు టైమ్స్ చూస్తే అందులో కవిత్వదాత సుఖీభ అనే క కవితను అతను చదివాడు. చదివి మళ్ళీ ఇక్కడికి హైదరాబాద్ వచ్చిన తర్వాత నారాయణ రెడ్డి గారు కందుకూరిని చూసి,